పెంచిన 13 గంటల పని విధానాన్ని జీవోను వెంటనే రద్దు చేయాలని, మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకిస్తూ ఒంగోలు గాంధీనగర్ మూడు బొమ్మల సెంటర్ వద్ద ఇండిపెండెంట్ లేబర్ పార్టీ మరియు ఎస్డిపిఐ పార్టీ ధర్నా నిర్వహించి తీవ్రంగా ఖండించారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. ILP రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం మీడియాతో మాట్లాడుతూ 8 గంటల పని సమయాన్ని 13 గంటలు చేయడం, మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం బాధాకరమని, దానిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎస్డిపిఐ రాష్ట్ర నాయకులు ఎస్కే సత్తార్, అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు కె కార్తీక్, ILP జిల్లా అధ్యక్షులు కట్టా వరప్రసాద్, ILP జిల్లా కార్యదర్శి దాసరి సంగీతరావు, ఎస్డిపిఐ నాయకులు పఠాన్ కాజావలి, పి రంగయ్య, వెంకటేశ్వర్లు, అంబేద్కర్ వాది బాబు బ్రహ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తగ్గించాలి పెంచిన పని గంటల విధానాన్ని, తగ్గించాలి పెంచిన పని గంటల విధానాన్ని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తగ్గించాలి పెంచిన పని గంటల విధానాల్ని, తగ్గించాలి పెంచిన పని గంటల విధానాన్ని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
సాక్షి 10 గంటల వెంటనే తగ్గించాలి. పెంచిన 13 గంటల పని విధానాన్ని వెంటనే విధానాన్ని కంటిన్యూ చేయాలి. తగ్గించాలి పెంచిన 13 గంటల పనిని తగ్గించాలి. తగ్గిన విధానాన్ని
తగ్గించాలి.
డాక్టర్ బాబాసాహెబ్ వర్ధిల్లాలి ఇండిపెండెంట్ లేబర్ పార్టీ, వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గ ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఇండిపెండెంట్ లేబర్ పార్టీ, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి. ఖండించండి 10 గంటలు పెంచడాన్ని, ఖండించండి 10 గంటలు పెంచడాన్ని, ఖండించండి 13 గంటల పని విధానాన్ని పెంచడాన్ని, ఖండించండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రభుత్వం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ గౌతమ బుద్ధ, జోహార్ ఎస్డిపిఐ, వర్ధిల్లాలి ఎస్డిపిఐ, ఓ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి వామపక్ష ప్రజా పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బహుజన పార్టీల జేఏసీ, వర్ధిల్లాలి బహుజన పార్టీల జేఏసీ. 13 గంటల విధానాన్ని ఇక్కడ అంబేద్కర్, పూలే, బుద్ధ విగ్రహాల మూడు సెంటర్లో, మూడు బొమ్మల సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కారణం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దేశంలో శ్రామిక వర్గాల్ని బానిసలకు మార్చే, కష్టజీవుల్ని ఆ విధంగా బానిసలు మార్చే తప్పుడు విధానాల్ని అవలంబించడం అనేది మనకి ఈనాడు ఒక సమస్యగా మారింది. కారణం ఏంటంటే ఈ దేశంలో గతంలో ఎప్పటి నుంచో పోరాడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేసిన 8 గంటల పని విధానాన్ని తర్వాత కాలంలో కార్మిక వర్గం అంతా పోరాడి ఆ విధంగా 8 గంటల పనిని సాధించుకున్నారు. ఆనాటి నుంచి ఈనాటికి కూడా 8 గంటల పనిని కొనసాగిస్తుంది. కానీ కొంతమంది పెట్టుబడిదారు యజమానులు 8 గంటల పని విధానం చట్టంలో ఉంటే ఆ విధంగా ఇప్పటికే 10 గంటలు చెబుతూ ఉన్నారు. ఇలాంటి 10 గంటల పని కాకుండా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ ఇద్దరు కుట్రబండి 10 గంటల్ని 13 గంటలు కూడా చేపించుకోండి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి జీవో ఈ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించడం జరిగింది. అలాగే ఇదే విషయంలో వ్యతిరేకిస్తున్నప్పటికీ కౌన్సిల్ సమావేశంలో కూడా తీర్మానం చేసుకొని ఆమోదపరచుకోవడం జరిగింది. అందువల్ల ఈ దేశంలో శ్రామికుల హక్కుల్ని, శ్రామికుల శ్రమని జలగల్లా పీల్చు తేగటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణ కట్టుకుని ఉన్నాయి. వీళ్ళంతా పేదల యొక్క బానిసలుగా ఉండాలా? తరతరాలు అంతకు ముందు బానిసంలో ఉన్నటువంటి వాళ్ళు పొద్దు పడక ముందే పనిలోకి పోయి పొద్దు గూకిన తర్వాత ఇంటికి వచ్చే విధానాన్ని ఈ కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ అమలు చేస్తున్నారు. కార్మిక వర్గ మిత్రులారా, ఈ దేశంలో కుల మతానికి అత్యధిక అందరం కూడా మనం అంతా శ్రమ చేస్తున్నాము. ఈ శ్రామిక జనం అంతా కూడా తిరగబడాల్సిన అవసరం ఉంది. ఈ చంద్రబాబు నాయుడు విధానాల్ని అలాగే నరేంద్ర మోడీ విధానాల్ని ఖచ్చితంగా ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని దారుణ కాలంలో ఎండగట్టాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మేము జరుగుతున్నాం. రెండోది, ఈ రాష్ట్రంలో ఈ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మెడికల్ కాలేజీలు ఈనాటికే ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ పిల్లలు ఆ విధంగా లక్షల లక్షలు ఫీజులు కట్టి చదువుకొని డాక్టర్ అయ్యే స్థితి కాదు. అలాంటి పరిస్థితిలో ప్రభుత్వాలు అంతకుముందు గత ప్రభుత్వం ఎక్కడ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఏ యొక్క నెపంతోటి ఆ కాలేజీల్ని ప్రైవేటు భాగస్వామ్యం చేసి PPP అనేటువంటి ఒక దుర్మార్గమైన చట్టం ద్వారా తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు మన బిడ్డల్ని, బహుజన బిడ్డల్ని, శ్రామిక వర్గ బిడ్డల్ని ఖచ్చితంగా వాళ్ళకి వైద్యం అందకుండా చేయటం దారుణమైన విషయం. దీన్ని కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు డిమాండ్స్ మీద కార్మిక వర్గం కోసం ఖచ్చితంగా ILP party మరియు మిత్రపక్షం అయినటువంటి మన SDPI పార్టీలు కూడా కలిసి ఇతర బహుజన పార్టీలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ తప్పుడు విధానాల్ని తీవ్రంగా ఖండిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో కూడా మీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ, కార్మికులందరికీ కూడా జైభీములు తెలుపుతూ ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు కట్టవర ప్రసాద్ మాట్లాడారు.
ఉద్దేశం కార్మికులు పని గంటలు 13 గంటలు పెంచారు. గతంలో 8 గంటలు ఉండే పని గంటలని 13 గంటలకి పెంచిన దానివల్ల మనం ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టి ఉన్నాం. వెంటనే జీవో నెంబర్ని 13 గంటల పని విధానాన్ని 8 గంటలకు తగ్గించాలని డిమాండ్ చేస్తూ, అలాగే కార్మికులు శ్రమని ప్రభుత్వం దోచుకుంటుంది, కష్టపడితే వస్తుంటాయి, కానీ పని గంటల విధానాన్ని కార్మికుల శ్రమ అగ్రవర్ణ కార్మికులు దోచుకొని కార్మిక శ్రమని బిల్డర్స్ వాళ్ళందరూ అగ్రవర్ణాలు దోచుకొని శ్రమను దోచుకొని కష్టం జీవి పని చేపిస్తుంది. గతంలో షికాగో నగరంలో పొద్దు పొడిస్తే వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి రేత్రి పొద్దు పొడిస్తే వస్తుంది. కనీసం తమకు పుట్టిన పిల్లవాడు ఏ విధంగా ఉండాలనేది కూడా తెలియకుండా ఉండే స్థితిలో ఉన్న రోజుల్లో ఆ రోజు ఉద్యమం చేపట్టి పని గంటలు సాధించుకున్నాం. కానీ ఆ జీవోను తొలగించి వెంటనే 13 గంటల పని దినాన్ని సాధించి 13 గంటల దినాన్ని రద్దు చేసి 8 గంటల నుంచి కూడా 8 గంటలు కూడా పని భారం అయింది. దాన్నే ఇంకా కుదించి 8 గంటల దినాన్ని జీవోని రద్దు చేసి విరమణ చేయాలని, అలాగే ప్రైవేట్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని కూడా మనం విరమించుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈ అవకాశం.
ఈరోజు రాష్ట్ర ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఒకవైపు పని దినాలు పెంచినందుకు, అలాగే మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నందుకు, అలాగే రైతులకు యూరియా అందకుండా చేస్తున్నందుకు నిరసనగా ఈరోజు ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఆధ్వర్యంలోనూ అలాగే సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆధ్వర్యంలోనూ ఇక్కడ నిరసన చేపట్టడం జరిగింది. నా పేరు Abdul Sattar, Social Democratic Party of India రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. సోదరులారా, ఈరోజు ఈ ప్రభుత్వాలు చూస్తుంటే మనం ముందుకు వెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా అర్థం కావడం లేదు. ఆనాడు అంబేద్కర్ గారు ఎంతో పోరాటాలు చేసి వెట్టి చాకిరి నుండి విముక్తిని కోసం పోరాడి అప్పుడు చేస్తున్నటువంటి 13-14 గంటల పని దినాలను తగ్గించి అందరికీ సమానంగా 8 గంటలు తీసుకుని వచ్చారు. కార్మికుల కోసం, కార్మిక సంక్షేమం కోసం ఎన్నో చట్టాలు చేశారు. అలాగే మహిళల కోసం కూడా ప్రసూతి సెలవులు కూడా ఇచ్చారు. కానీ ఈరోజు ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వము దాన్ని దిగదుడిపి నామరూపాలు కూడా చేయాలని మళ్ళీ తిరిగి ఆ పాతకాలం నాటి వెట్టి చాకిరీ విధానాన్ని అమలు చేస్తుంటే మన సిగ్గు లేకుండా మన కూటమి ప్రభుత్వం వారికి మద్దతు తెలిపింది. నేను అడుగుతున్నాను, మీరు ఏం చదువుకున్నారు? మీరు ఎలా ఎమ్మెల్యేలు అయ్యారు? ఈరోజు మనుషుల యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? 13 గంటలు పనిచేసే స్థాయిలో ఉన్నారా?
మీరు చేసిన సంక్షేమ పథకాలు ఎవరికి అందుతాయి? కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఖచ్చితంగా మేము ప్రజా వ్యతిరేక ఉద్యమాన్ని తీసుకొస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. చేస్తున్నారు అంటే ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చే ముడుపుల కోసం మీరు వాళ్ళ ఆశపడి ఆ ముడుపుల కోసం మీరు ప్రైవేట్ పరం చేస్తున్నారా? తిరిగి ఆ ప్రైవేట్ వ్యక్తులే నష్టాల్లో ఉన్నారని మళ్ళీ వాళ్ళకు రుణమాఫీలు చేయాలని మీరు సిద్ధంగా ఉన్నారా? ఇవన్నీ చర్యలు మానుకోవాలి. విద్యను ప్రైవేట్ పరం చేయకూడదు, అలాగే ఆరోగ్యాన్ని ప్రైవేట్ పరం చేయకూడదని నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఆసుపత్రులు అనేవి ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఇవి ప్రైవేట్ పరంలో పోతే వాళ్ళు ఇష్టారీతిన వాళ్ళు ఫీజులు పెడతారు. అలాగే డాక్టర్లు కూడా చేరకుండా చేస్తారు. ఎంతోమంది మెడికల్ బయటికి వస్తున్నప్పటికీ పట్టాలు తీసుకుని వారికి సరైనటువంటి మనం దిశానిర్దేశం చేయకుండా వాళ్ళకి ఉద్యోగాలు చూపించలేకుండా ఉన్నాము. అలాగే యూరియా కూడా, యూరియాలో రైతులను అవమానించే విధంగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారు, అచ్చెన్నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారు అంటున్నారు, రైతులు క్యూలో నిలబడితే మీరు బఫే కోసం వచ్చారా, భోజనాల కోసం వచ్చారని అవహేళన చేస్తున్నారు. అలాగే
ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు కార్తీక్, అంబేద్కర్ యువజన సంఘం నుంచి. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు 8 గంటల పనిదినాన్ని 13 గంటలు చేశాయి. అలాగనే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేశారు. వాటిని గవర్నమెంట్ తిరిగి తీసుకోవాలి వెనక్కి.